అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అది అయిపోయింది, చేసేసుకున్నాను. అన్ని ఎల్లో కలర్స్ పువ్వులే కదండి, పెట్టేసి పూజ అది ఇలాగా చేసేసుకొని అందులో కమలాపళ్ళును అదేంటి కాశీ రేగిపళ్ళు అంటారు కదా, పెద్ద రేగిపళ్ళు, ఇంకా అవి కూడా తీసుకొస్తే అవి ఇలా పెట్టేసి పూజ చేసేసుకున్నాను. స్వీటీకి బొట్టు పెట్టాలి కదండి, దానికి పెట్టాలి. కానీ బాబావారికి అన్ని ఎల్లో కలర్స్ పువ్వులేమో మంచి అందం అనిపిస్తుంది. కానీ ఇంకా అవి చూసుకొని ఇంకా స్వీటీకి కూడా బొట్టు పెట్టేసాను. అది అలికిందండి నా మీద చాలా మటుకి. ఇంకా సరే అని అన్నం బయటికి వెళ్ళాల్సి వస్తుందండి, అందుకోసమని దానికి తొందరగా మార్నింగ్ అన్నం పెట్టేస్తున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా, మొన్న లక్ష్మి గారు లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చారు కదా, నేను ఉన్నప్పుడు సర్ప్రైజ్ అని చెప్పాను కూడా, మీకు గుర్తుందో లేదో. కానీ ఆ రోజు లక్ష్మి వాళ్ళ ఇంటికాడ ఉంటే అక్కడికి సాయి వాళ్ళు వచ్చారు. అంటే ఫస్ట్ ఇంకా మా ఇంటి దూరం కాబట్టి లక్ష్మి దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మా ఇంటికి వద్దాం అనుకున్నారంటే నాకు ముందు చెప్పారు. ఇలా కాకపోతే నేను ఎందుకు మామూలుగా వస్తున్నారు అనుకున్నాను, కానీ ఇలా నాకే సర్ప్రైజ్ చేస్తారు అనుకోలేదు, నాకు తెలియదు.
ఏంటి లక్ష్మికి అద్దెకా?
అక్కడికి వచ్చాక వచ్చిన తర్వాత తెలిసింది మాట. ఇంకా ఎలా ఇక్కడే ఉన్నారు కదా అని నాకు అక్కడే చెప్పేశారు లక్ష్మీ గారు వాళ్ళు.
ఆ.
ఇంకా ఎందుకు ఏమిటని తర్వాత వీడియోలో చూ అదే ఇప్పుడు వీడియో జరుగుతుంది కదా, అందులో చూడండి. కాకపోతే నేను ఇంకా లక్ష్మి గారి ఇంటికే వెళ్తున్నాను అనమాట అండి, సాయి వాళ్ళ లక్ష్మీ సాయి వాళ్ళ ఇంటికి.
అద్దె అంటే కట్టలేదు ఆ పిల్ల, కట్టుకోలేదు కదా అద్దెకి.
ఇక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు చూడండి, మీకు కూడా సర్ప్రైజ్ అవుతుంది కూడాను. అసలు మేమిద్దరం ఒకే చోట కొనుక్కోవాలనుకున్నాం, కాకపోతే అవ్వలేదు. ఇంకా సరే అందులో ముందు ముందు రోజే వచ్చిమన్నారండి, నైట్ కా కంపల్సరీ రావాలన్నారు. కాకపోతే నాకు వెళ్ళడానికి అవ్వలేదు. స్వీటీ కూడా ఆ రోజు ఎందుకు హెల్త్ బాగాలేదు ముందు రోజు. నాకు కూడా ఫేస్ కూడా చూసారు దద్దుర్ల కింద వచ్చేసి మొత్తం ఫేస్ అంతా ఇదైపోయింది. బయటికి వెళ్ళాలంటేనే కొంచెం చాలా ఇదిగా అనిపిస్తుందండి, అంటే ఫేస్ అక్కడ బాగాలేదు. అందుకే ముందు కూడా నేను ముందు రోజు కూడా హాస్పిటల్కి వెళ్ళాను, ఎందుకు అందుకోసమేనండి, ముఖం చూపించుకోవడం కోసమని.
ఆ నీళ్ళు పాపం మళ్ళీ పాపం నీళ్ళు మొయ్యాలి మాటలు అంటే పిల్లలతో.
అదండి ఫేస్ అది కొంచెం ఎలర్జీలా వచ్చింది కదా, చూపించుకోవడానికి వెళ్తే ఏం అవ్వదండి, బా అంత ఇదేం కాదని చెప్పారు. కాకపోతే ఎందుకో తగ్గట్లేదు. మళ్ళీ ఇంకా ఊరు ఒకటి వెళ్ళాలండి సోమవారం రోజు. ఊరు వెళ్ళే ముందు ఇలా అయినందుకు కూడా నాకు కొంచెం ఎందుకో చాలా బాధ అనిపిస్తుంది కూడా. చూడాలి అప్పటికన్నా తగ్గుతుందో లేదో చూడాలి. ఇంకా స్వీటీకి చెప్పేసి అప్పుడు మేము ఇంకా బయటికి బయలుదేరుతున్నాం. స్వీట్ అదిగోండి చూసారా, చూస్తుంది అన్నీ ఎంత బాగుంది. ఇంకా బయటికి వెళ్తున్నాం. లక్ష్మి గారు చెప్పాను కదండి, వాళ్ళ గృహప్రవేశం మాట అండి. అందుకే నన్ను ముందు రోజు నైట్ వచ్చిమన్నారు. కాకపోతే వెళ్ళడానికి స్వీటీ కోసం నా కోసం నా ఫేస్ ఒకటి అస్సలు బాగాలే ఎలర్జీ, అందులో చుట్టాలు వస్తారు కదండి, చిన్నపిల్లలు ఉంటారు, మళ్ళీ ఎందుకులో వద్దనుకొని మానేశాను. కాకపోతే లక్ష్మి గారు చాలా బాధపడతారన్నమాట, ఆ విషయం నాకు తెలుసు. మరి మరీ చెప్పారు, చాలాసార్లు ఫోన్ చేశారు. కానీ ఇంకా నాకే వెళ్ళడానికి అవ్వక, కాకపోతే నాకు కొంచెం బాధ అనిపించింది, అంత పిలిచారు వెళ్ళలేదు అని. కాకపోతే ఇంకా బాగాలేదు కదండి, చిన్నపిల్లలు ఉన్న చోట వెళ్ళకూడదని.
లక్ష్మి గారు, మా ఫ్రెండ్ లక్ష్మి గారు కొత్త హౌస్ చూసారా, చాలా బాగుంది. చుట్టూరు మొక్కలు, చాలా బాగుంది కదండి. నాకైతే చాలా నచ్చింది కూడా. ఈరోజు గృహప్రవేశం నైట్ అయిపోయింది, ఇప్పుడు ఫంక్షన్ మాట అండి. సత్యనారాయణ వ్రతం ఇవన్నీ చేస్తున్నారు. నేను ఇక్కడికి వచ్చాను లక్ష్మి గారి దగ్గరికి. లక్ష్మి గారిని చూపిస్తాను చూడండి నెక్స్ట్ వీడియోలో.
రమ్య.
రమ్య దంపతులు
పెద్దమ్మ పెద్దనాన్నగారు పెద్దమ్మ పెద్దనాన్నగారు.
పెద్దనాన్నగారు పెద్దమ్మ గారు నమస్కరించి నూతన నూతన వస్త్ర నిమిత్యార్థమై రూపం.
ఆయా అమ్మని చెప్పాలి.
డాడీకి పెట్టావా?
తమలపాకారంటే ఆ ఒత్తిడి వెలిగించుకున్నారు, మీ పని లేదు.
తేలదా?
అలాగండి.
ప్లాన్ ఎక్కడ ఉందంటున్నాను.
ఈసారి ఆ పీటలు ఆశీర్వాదం చేసేవి, అరివేణం, అరటి మాత్ర, ఈ పళ్ళాలు ఇవన్నీ పట్టుకుని అక్కడికి నడిచి ఆ సామాన్లు అక్కడ పట్టుకురావాలి మళ్ళీ.
బాబాయ్ కాదు, ఇక్కడికే మేడపై బాబాయ్ కాదు.
ఆ,
దాని
ఓకే.
లోపలేసి తాళం తీసి చేస్తుంది. ఆ తాళం వేసి పైన అవి అన్నీ కూడా.
అందులో కూడా పెట్టేశారు దేవుడు.
కాదా, పక్క దాంట్లోకి వెళ్ళిపోదాం.
గాలి
ఫ్యాన్ ఉంది కదా, చాలు, ఇది ఎలాగన్నా ఉన్నాయి కదా.
సరే.
ఫ్యాన్ ఉంది కదా లోపల, తాళం
పై పైగా కింద
ఓపెన్ చేసే ఉంది, క్లీన్ చేయాలి అక్కడ పైన.
లేదు, పైకి వెళ్ళిపోయారు అనుకుంటా.
అన్నారు మళ్ళా.
పైన పెట్టారని మళ్ళీ పెట్టుకెళ్తారు.
నీకు ఎక్కడ ఉన్నాయి అన్ని? అయ్యో,
ఇక ఇక్కడికి వచ్చి వెలిగిస్తారంట.
ఇందాక అన్నారా పైన పూజ?
ఇక్కడ వెలిగిస్తారంట, ఈ ఇక్కడ వెలిగిస్తారంట, పూజ పైన చేస్తారంట.
ఆ, అదే పూజ పైన వందలు అదే ఇదంతా మర్చిపెట్టేస్తుంది.
వెలిగిస్తారు. ఎక్కడెక్కడ పెట్టాను అనేది వీళ్ళు నన్నే పంపిస్తారు బయటికి.
అది
అది అక్కడే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ ఇందులో పెట్టినవన్నీ నేను పెట్టాను, మీరు పేపర్లో రాసినవన్నీ పెట్టేశాను నేను, ఏది ఆపలేదు.
ఆహా, నువ్వు పెట్టావు కానీ అంటే వీళ్ళకి తెలియదు అటు ఆ తమలపాకులే అంటే లేదండి.
తెలియదు అది.
ఆ తమలపాకులు తాంబూలాలు పెట్టిన తమలపాకులు తీసుకొని చాలు చెప్పకూడదు.
అదే అంటున్నాను, అన్ని పెట్టాను అందులో. కాకపోతే వీళ్ళు నన్నే బయటకు పంపిస్తున్నారు అంటున్నారు.
ఇందులో ఏమన్నా ఉన్నాయి ఇంకా?
చూస్తాను. అయితే బియ్యం అయితే.
ఏమంటే ఇక్కడ ఉన్నాయి. బృహస్పతిం ప్రసూతాస్థానో ముంజన్వా గుణుః సాహ ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర
కెమికల్
అంత పెట్టుబడి పెట్టగలిగే ఓపిక ఉంటే అది కూడా మనం చేసుకోవచ్చు.
మరి తాడిపత్రిలోనే ఉంది, హైవే మీదే కదా.
అంతేగాని ఇది చేసాం కదా, ఇది చేస్తే అదెందుకులే అని చెప్పేసి అనుకునే పనేమీ కాదు.
మేము తుళ్ళు దింపేమన్నాడు, తుని దింపేసి నేను కత్తిపూడి వెళ్ళిపోతాను.
ఈ ఇలాంటి దోషాలన్నీ పోవడానికి ఈ కార్యక్రమం చేసుకోవడం, ఇన్ని ఒత్తిడి వెలిగించుకుని ఇంత పూజ చేసుకుని ఇదంతా చేసుకోవడం దాని గురించి.
వెళ్ళిపోతా. అదే అనకాపల్లి బాబాయ్ గారు ఉన్నారు కదా, దింపేమంటారు జంక్షన్లో.
ఇది సింపుల్గా చేసుకుంటే పది మందిని కాకేసి మనం పెట్టడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఆయన ఈ లేక రాడు.
కాబట్టి ఒక కార్యక్రమం చేసుకునేటప్పుడు ఈ కార్యక్రమం కూడా చేసుకుంటే ఆ పది మంది వస్తారు.
అబ్బాయి ఈ వెళ్ళిపోతాడండి. వెళ్ళండి, వెళ్ళండి, తీసుకెళ్ళండి.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కరోతి బ్రాహ్మణస్తం రాజన్ వారయామసి ఆకలసే సుధావతి పవిత్రే పరిశిచ్యతే.
కదా రిసీవ్ చేసుకుంటే
ఒకసారి ఎలా చూడరా,
తీసేసి తీసేసి లోపల పెట్టుకోవాలండి.
నువ్వు ఛానల్ ఉందండి.
దానికి దీనికి సంబంధం లేదు. మీకు అఖండం ఏదో వెలిగించాలని వెలిగించుకుంటున్నాం తప్ప ఇక్కడ
వచ్చే
ఏంటి కావాలంటే దీపాలు అక్కడ పెట్టే.
ఇక్కడ దీపాలు లోపల పెట్టేమన్నాడు. నేను ఇందాక చెప్పాను మాట.
నిన్ను తీసి
అసురీతే పునరస్మాచక్షం పునఃప్రాణమేహనో దేవగం జోపశ్యేవ సూర్యవశరం తమనవతే వరుణయా స్వస్తి అమృతమయ ప్రాణ అమృతమాప ప్రాణ నేవ యథాస్థానముపహ్వయతే. ఈసారి ఇందాకట్లాగే ఇలాగ మీరు చిల్లర పైసా ఆ పసుపు కొమ్ము చెక్క పరమేదం పరవిస్తార విశ్వాసం భవామాపశ్చ విశ్వావేశజీ గౌరీ మాయ సలీలాని దక్షంతి ఏకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవసి సహస్రాక్షరాత్రవేవ్యమల్లో గౌరీ మావాహయామి అగ్నిర్మూర్ధాదివ కంకుస్వర్ణపుల్దివ్యాయం అభ్యకం దేవతాకం సర్వపి అంగారకగ్రహ మావాహయామి స్థాపయామి పూజయామి శ్యోనా పృథివీ భవాన్ రక్షత ఉపేశనీయచ్చాన శర్మ సుప్రదాః పృథివీ మావాహయామి స్థాపయామి పూజయామి క్షేత్రస్య పతినామయకం హితేనే భజయామసి గామత్వం పురుషాయ త్రిమాతరో మురాతిసే క్షేత్రపాలకమావ ఒక్కొక్కటి కాకపోతే అందుకని ఈ తమలపాకులు, చెక్కలు, అక్షంతలు, పసుపు కుంకుమ అవన్నీ ఇగో పసుపు ఇగో కుంకుమ ఇగో పసుపు పసుపు కుంకుమ అవన్నీ పట్టుకుని కిందకి నడవండి. ఆచమనం చేసేసుకోండి. మళ్ళీ ఆ ప్లేట్లు కూడా పట్టుకెళ్ళారండి. చేతి పట్టుకోవడానికి కింద ఇదో అక్కడే పెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఆచమనం చేసి తెచ్చుకోండి. చందనం సమర్పయామి. నానా విధ పరిమళ గంధం వేయండి, గంధం వేయండి. దివ్యశ్రీ అందులో అక్కడ ఉంది గంధం.
వాటర్ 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 వెళ్ళిపోతుంది.
దివ్యశ్రీ చందనం సమర్పయామి. లక్ష్మీనారాయణ జ్యోతి స్వరూప లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః.
అది ఈసారి
దివ్యశ్రీ చందనం సమర్పయామి. దూరదాక పుష్పై పూజయామి.
అలా అలా.
నారాయణ మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, నమః. ఓం ఋషికేశ నమః, జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ.